హాయ్ అండి, welcome to Aruna Madhari channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను ఇంటి దగ్గరే ఉన్నాను. మూడు రోజులు వర్షాలు ఉన్నాయంట. సో నిన్నటి నుంచి, నిన్న మార్నింగ్ నుంచి అయితే ఫుల్గా వర్షం పడుతుంది. సో బాయికాడికి అయితే పోలేదు, ఇంటి దగ్గరే ఉన్నాం కదా అని చెప్పేసి రేషన్ బియ్యం అయితే తీసుకుని వచ్చేసాము. రేషన్ బియ్యంలో ఏంటంటే మనకి మెరిగెలు, మట్టి పెడ్డలు, ఇంకా చిన్న చిన్న రాళ్ళు, ఈ లక్క పురుగు అనేది బాగా వచ్చేసింది అనమాట ఈసారి. ఎందుకో ఏమో మరి. మామూలుగా అయితే మెరుగలు, మట్టి పెడ్డలు ఉండడం అయితే కామన్ అనమాట. లక్క పురుగు కూడా వచ్చింది ఈసారి. సో ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మన దగ్గర ఇంట్లో జల్లెడ ఉందనుకోండి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, ఒక్కోసారి కొంతమంది ఇంట్లో ఉండదనమాట. సో జల్లెడ ఉంటే జల్లెడలో ఇలా బియ్యం పోసుకుని ఇలా జల్లెడ పట్టుకోవచ్చు. కింద వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకుని, లేదా ఒక టబ్ కానీ, లేదా ఒక పెద్ద లుంగీ కానీ, చీర కానీ, ఒక క్లాత్ ఏదైనా సరే వేసుకోవచ్చు. లేదా ఇలా టబ్ ఉంటే టబ్బు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే నూకలు, చిన్న చిన్న లక్క పురుగులు, ఈ సన్నవి రాళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈ జల్లి గిన్నెలో నుంచి ఓ హోల్స్లో నుంచి అయితే కింద పడిపోతూ ఉంటాయన్నమాట. అయితే అందరి ఇళ్ళల్లో జల్లెడైతే ఉండదు కదా, జల్లెడ లేకపోయినా కూడా పర్వాలేదు. ఇలా ఒక గిన్నెకి హోల్స్ ఉంటాయి కదా, మనం ఉల్లిపాయ గిన్నెలను ఏదో ఒకటి ఉంటుంది ఇంట్లో మనకి హోల్స్ ఉన్న గిన్నె, ఆకుకూరలు కడగడానికి కానీ దేనికో దానికో తీసుకుని పెట్టుకుంటాం కదా ఇంట్లో. ఆ గిన్నెలో మనం ఇలాగా బియ్యం వేసేసుకుని జల్లెడ పట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, నూకలు, మట్టి పెడ్డలు, లక్క పురుగు ఏదైతే ఉందో అంతా కూడా మనకి సపరేట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈసారి అయితే చాలా వచ్చేసినాయి. సో మంచి బియ్యం అంతా కూడా పైన సపరేట్ అయిపోతూ ఉంటాయి. సో నేను ఈరోజు అయితే నేను పదిహేను కిలోల బియ్యం అయితే చేసుకున్నాను అన్నీ. చూస్తున్నారు కదా, అందులో ఏమైనా దుమ్ము మట్టి ఉన్నా కూడా అన్నీ ఆ హోల్స్లో నుంచి అయితే కింద పడిపోతుంది. మీరు కూడా ఈ రేషన్ బియ్యంని ఏం చేయాలో అని ఆలోచించకుండా రేషన్ బియ్యంతో దోశలు, ఇంకా మురుకులు, మురుకులు పిండి పట్టించుకుని మురుకులు కూడా వేసుకోవచ్చు, అప్పలు వేసుకోవచ్చు, చెక్కలు వేసుకోవచ్చు, అలా ఏవైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక పైన కట్టి పెట్టాను, అవి జల్లించిన బియ్యము, కిందవి జల్లించలేదు. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.